12 అవుతుంది, గీ టైం వెళ్ళిపోయాలి తెలుసుకున్నాడు ఏంది?
ఏం చేయమంటావే, ఆయన లేక ఒక బాధ అయితే వీడి పెళ్లి చేయలేక ఇంకొక బాధ. ఏం చేయమంటావు?
నీ చాయ్ అయిపోయే.
ఇగో ఇట్లున్నదే వీని పరిస్థితి. చాయ్ బాయ్ అంటాడు, అన్నం పెట్టమంటాడు. కోడలు వస్తే నాకు కొంచెం బాధ్యత అనేది తీరిపోతుంది, కానీ సంబంధాలు దొరుకుతలేవు. వీటితో బాధ అయిపోయింది. ఎవరిని చూపించినా వద్దంటాడు.
అరే గిన్ని రోజుల నుంచి ఏం చేస్తున్నావు నాకు చెప్పొద్దా మరి ఒక మాట?
మరి ఏం చేయమంటావో చెప్పే మరి నువ్వే.
నాకు తెలిసిన మ్యారేజ్ బ్యూరో ఉంది, Telugu rekha marriage bureau. అక్కడ సాయిబాబా గారు అని ఉంటారు, చాలా మంచి సంబంధాలు చూస్తున్నాడు. ఎటువంటి వాళ్ళకైనా అని మంచి సంబంధాలు కుదిరించి పెళ్లి చేస్తున్నాడు ఆయన. నాకు తెలిసిన వాళ్ళు కూడా ఎన్ఆర్ఐ సంబంధాలు చేసుకొని అక్కడ పోయి సెటిల్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. నీకెందుకే గాయంత దానికి బాధపడుతున్నావు? నడు, నేను తెలుసుకోతా.
ఏ ఆగాగే, నేను ఒకసారి ఆన్లైన్ లో చూస్తాను. అవునే అక్క, ఈ అక్క చెప్పింది నిజమే. ఆన్లైన్ లో Telugu rekha marriage bureau గురించి రేటింగ్ మంచిగా ఉంది. అక్క చూడు చూడు నువ్వు కూడా.
అరే చూడురా చూడు దాని గురించి. అరే చూడురా ఇది ఏంటో చూడనట్టు చూడు ఒకసారి.
ఏంది చూసేది? నీ బాధ భరించలేకపోతుందా? పోందా, పోయేది ఒకటి పోందా.
నడు పోదాం నడు మరి.
ఆన్లైన్ లో కాదే, మా గల్లీలో కూడా మస్తు మందికి పెళ్లి చేశారంట సాయిబాబా గారు. నేను కూడా విన్నా.
నమస్తే సార్, మీ Telugu rekha marriage bureau గురించి నేను చాలా విన్నాను. మీరు చాలా సంబంధాలు చూసి పెళ్లిళ్ళు చేసిరని తెలుసుకున్నాను.
ఉమ్.
నాకు పూర్తిగా తెలుసు మీ బ్యూరో గురించి. అందుకే ఇక్కడ మా సిస్టర్ వాళ్ళ అబ్బాయికి పెళ్లి కాక ఎన్నో రోజుల నుంచి బాధపడుతుంది. ఇప్పుడు నాతో అంటే నేను మీ దగ్గరికి తీసుకొచ్చిన సరిగా వీళ్ళకి ఎట్లనైనా చేసి మీరే సంబంధం కుదిరించాలి. మరి
సార్ నమస్తే సార్, వీడు మా కొడుకు.
నమస్తే అమ్మా. ఓకే.
వీడికి 20 లక్షల ప్యాకేజ్ ఉంది. మాకు ఊర్లో భూములు ఉన్నాయి, ఇల్లు ఉంది, అన్నీ ఉన్నాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ వీడికి పెళ్లి చేయలేన్న బాధ ఒకటి మిగిలిపోయింది సార్.
ఉమ్.
వీడికి చేసే బాధ్యత మీ మీద పెడుతున్నా సార్.
ఖచ్చితంగా అమ్మా,
మంచి కోడల్ని తీసుకురండి.
తీసుకొస్తా అమ్మా. బాగుంది.
మీ ఇంట్లో ఎవరికైనా పెళ్ళవక బాధపడుతున్నారా? అయితే వెంటనే సంప్రదించండి Telugu rekha marriage bureau. ఇక్కడ అన్ని క్యాస్ట్ల వాళ్లకు, అలాగే ఆంధ్ర తెలంగాణ ఎక్కడైనా తెలుగువారు ఎక్కడున్నా ఎన్ఆర్ఐ సంబంధాలు, బిజినెస్ సాఫ్ట్వేర్, అలాగే రెండో పెళ్లి సంబంధాలకైనా పిల్లలు ఉన్నా లేకపోయినా, అంతేకాకుండా 40 సంవత్సరాల పైబడిన వారికి తోడు నీడ కోసం కూడా ఇక్కడ సంబంధాలు చూడబడును. Office location Jagadgirigutta, Hyderabad.